హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తను ప్రకటించిన మన telagana రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎట్టకేలకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారి బ్యాంక్ ఖాతాలలో రేపు ఈ ముప్పై ఎనిమిది నుంచి ముప్పై ఐదు జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను, ఆసరా పెన్షన్ డబ్బులను రిలీజ్ చేసేందుకు మన telagana రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నారో మనకి పూర్తి జిల్లాల అర్హతల జాబితా మరియు జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు ఈ జిల్లాలలో మాత్రమే, ఈ ప్రాంతాలలో మాత్రమే రేపు ఈ పెన్షన్ డబ్బులను వారి వారి బ్యాంక్ ఖాతాల ద్వారా, అదేవిధంగా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ పెన్షన్ డబ్బులను జమ చేయాలని మన telagana రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం గత రెండు సంవత్సరాల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహిళలకైతే మహాలక్ష్మి pathakam కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను మన తెలంగాణలో అసలు ఎప్పటి నుంచి రిలీజ్ చేయనున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి pathakam కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బులను విడుదల చేస్తామని చెప్పినటువంటి మన కాంగ్రెస్ telagana రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేయకపోవడానికి కారణాలు ఏంటనైతే చాలామంది కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక పూర్తి వివరాలు ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణలో ఎప్పటి నుంచి రిలీజ్ చేయనున్నారు, ఇక రేపు తెలంగాణలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయనున్నారు అన్నది ఈ సమాచారాన్ని అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే పదకొండు రకాల ఆసరా పెన్షన్ లబ్ధిదారులు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం కానీ, అంతకుముందు జమ చేసినటువంటి జమ కానటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి వారి బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన telagana రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేసింది. ఇక రెండు నెలల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి రెండు నెలల పెన్షన్ డబ్బులు ఒకేసారి వారి బ్యాంక్ ఖాతాలలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన జీవోనైతే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్, వికలాంగులు వంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో రేపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలోనైతే ఈ రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులనైతే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా, కొత్త పెన్షన్ డబ్బులు కూడా జరగబోతున్నటువంటి ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో కొత్త అర్హతల జాబితా అనేది లిస్ట్ అనేది రిలీజ్ చేసిన తర్వాత ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే యోచనలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.